రెండో విషయము, ఈ మాసంలో ముస్లింలు చేసేది ఏంటంటే ఆఖరీ చహాషంబా, చివరి బుధవారం. ఈ మాసంలో చివరి బుధవారం రాగానే ముస్లింలు ఏం చేస్తారంటే పిక్నిక్లకు వెళ్తారు. ఎక్కువగా ఈ కోస్టల్ ఆంధ్ర మొత్తము బురకాలతో నిండిపోతుంది. ఎక్కడ సముద్ర తీరం మద్రాసు దగ్గర నుంచి విశాఖపట్నం వరకు అందరు ముస్లిమ్సే ఉంటారు ఆ రోజు. ఇంకా సముద్రానికి దగ్గర లేని వాళ్ళు కొండ చర్యలు ఎక్కడైనా ఉంటే అక్కడికి పిక్నిక్కి వెళ్తారు, పార్కులకి వెళ్తారు, లేకపోతే చెరువులు గట్టులకు వెళ్తారు. వెళ్ళి అక్కడ బాగా వండుకొని ఒక పిక్నిక్ లాగా సాయంత్రం వరకు గడిపి ఇంటికి వస్తారు. ఏంటండి ఎందుకు చేయాలి ఇలా అంటే, వాళ్ళు చెప్పే కహాని ఏంటంటే, ఈ రోజు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు వ్యాధికి గురై స్వస్థత పొందారు. స్వస్థత పొంది పచ్చిక తొక్కడానికి ప్రవక్త గారు బయటికి వెళ్ళారు, కాబట్టి మేము కూడా తొక్కడానికి వెళ్తున్నాము. ప్రవక్త గారు చేసి పెద్ద పెద్ద పనులు, నా ఐదు పూటలు నమాజ్ చదివారు ప్రవక్త గారు, అది అది మనకు తవద్దు. ప్రవక్త గారు పచ్చిక తొక్కి హల్వా తిన్నారు, అది తినాలి. వండుకొని తిన్నారు, అది తినాలి. కానీ సోదరులారా సోదరిమల్లారా, ఖురాన్ మరియు హదీస్ గ్రంథాలలో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి పూర్తి చరిత్రలో ఈ ఆఖరి చహషుంబ సఫర్ మాసం యొక్క చివరి బుధవారము ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు వ్యాధికి గురై స్వస్థత పొందినట్లు ఏ చరిత్రలో కూడా లేదు, ఏ సీరత్ గ్రంథంలో లేదు, ఏ హదీస్లో కూడా లేదు. దానికి భిన్నంగా దానికి భిన్నంగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ సఫర్ మాసం యొక్క చివరి బుధవారం రోజు ఒక జనాజా వస్తే జన్నతుల్ గర్కద్ అంటే జన్నతుల్ బఖీగా పిలుస్తారు, దాన్ని జన్నతుల్ గర్ఖద్ అనాలి. అంటే మస్జిద్ నబవీ పక్కన ఉన్నటువంటి ఆ శ్మశాన వాటికి వెళ్ళారు ప్రవక్త గారు ఖననం చేయడానికి. తిరిగి అది ఖననం చేసిన తర్వాత వస్తూ వస్తూ విపరీతమైనటువంటి తలపోటు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు వచ్చింది. వెంటనే తల పట్టుకొని ప్రవక్త గారు అక్కడ కూర్చున్నారు. సహబా ఇక్రామ్ రిద్వానుల్లాహి తఆలా అజ్మయీన్ అతన్ని తీసుకొని వచ్చి ఇంట్లో ప్రవక్త గారిని విశ్రమించడానికి అతని ఇంట్లో విడిచిపెట్టారు. ఇది జరిగింది చివరి బుధవారం. ఎవరో ఇస్లాం శత్రువులు చెప్పేశారు చివరి బుధవారం ఇలా జరిగిందని, మనం నమ్మేశాం. ప్రవక్త గారు వ్యాధికి గురైన రోజు స్వస్థత పొందారని చెప్పి మనం హల్వాలు బిర్యానీలు వండుకొని తింటున్నాం. కాబట్టి మనం ఒకసారి ఆలోచన చేయాలి. అజ్ఞానంతో ఇలా చేస్తున్నారు, నిజమైన ముస్లిం ఎవరు కూడా ఇలా చేయరు, తెలియక పాపం తెలియక చేస్తున్నారు. ఎందుకంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి ఎవరైనా ఏమైనా అంటే రక్తం మరిగిపోతుంది విశ్వాసులకు. అటువంటి ప్రేమ వాత్సల్యాలకు మనం మన మనకు ప్రవక్త మీద ఉన్నప్పుడు ఎవరైనా ప్రవక్త గారి వ్యాధికి గురైన రోజు ఇలా వండుకొని తింటారా, పిక్నిక్లు చేసుకుంటారా? కాబట్టి ఒకసారి ఇలా చేస్తున్నటువంటి వాళ్ళు కూడా ఆలోచన చేయాలి. చరిత్రలో ఎక్కడ కూడా ప్రవక్త గారు ఇలా అయినట్లేదు. ఆ తర్వాత ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అదే మరజుల్ మౌత్ అనేది, అంటే ఏ వ్యాధిలో అయితే వ్యక్తి చనిపోతాడో దాన్ని మరజుల్ మౌత్ అంటారు. ఆ ప్రవక్త గారికి ఆ రోజు మరజుల్ మౌత్ అనేది వచ్చింది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు వ్యాధికి గురయ్యారు. అదే కంటిన్యూ అయి ప్రవక్త గారు రబీఉల్ అవ్వల్ మాసం అంటే నెక్స్ట్ మంత్ లో రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం వారు చనిపోయారు.
మరి అటువంటి వ్యాధి, ఏ వ్యాధి అయితే ప్రవక్త గారిని ఈ లోకాన్ని విడిచిపెట్టేటట్టు చేసిందో, ఏ జ్వరం అయితే ఏ తలనొప్పి అయితే వచ్చిందో, ఆ బుధవారము మనం పిక్నిక్లకు వెళ్ళడం ఎంత మాత్రం సమంజసం అని చెప్పి మనం ఒకసారి ఆలోచన చేయాలి సోదరులారా. కాబట్టి ఆఖరి చహషుంబా, చివరి చహషుంబా జషన్ పిక్నిక్ ఏదైతే చేస్తామో ఇది ఇస్లాం చరిత్రకు విరుద్ధము. దీన్ని మనం మానుకోవాలి.